ఇక్కడ రైతు అయితే ఏడు గేదెలు కొనుగోలు చేశారంట. ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కొనుగోలు చేశాడు, వాటి డీటెయిల్స్ ఎంత, వాటి రేట్లు ఎంత, వాటి పాల కెపాసిటీ అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. ఇది కూడా సెవెన్ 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 అబోవ్ ఇచ్చింది కాబట్టి మనం సెవెన్ పెట్టుకోవాలి.
అబోవ్ ఇచ్చింది సార్, సెవెన్ అబోవ్ ఇచ్చింది. వన్ ఫార్టీకి తీసుకున్నాం.
వన్ ఫార్టీకి తీసుకున్నారు. మొత్తం అయితే ఏడు గేదెలు లోడ్ అవుతుంది. ఇక్కడ మనం ప్రజెంట్ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే ఇక్కడ మనం శంషాబాద్ రాయల్ dairyfarm లో ఉన్నామండి. ఇక్కడ రైతు అయితే ఏడు గేదెలు కొనుగోలు చేశారంట. ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కొనుగోలు చేశాడు, వాటి డీటెయిల్స్ ఎంత, వాటి రేట్లు ఎంత, వాటి పాల కెపాసిటీ అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. నమస్తే అండి.
నమస్తే,
ఒక్కసారి మీ పేరు, మన మీరు ఎక్కడి నుంచి వచ్చారో చెప్పండి.
నా పేరు సాయి కుమార్ అండి. మేము మెదక్ నుంచి యూస్పేట్ గ్రామం నుంచి వచ్చాం.
ఓకే, మెదక్ జిల్లా తెలంగాణ నుంచి వచ్చారు.
మేము cb news చూసామండి ఇంతకుముందు, చూసేసి క్వాలిటీ బాగున్నాయి అని చెప్పేసి తీసుకుందామని వచ్చాం సార్.
ఓకే, చూసి కొనుగోలు. ఓకే, ఎప్పుడు వచ్చారు మీరు? ఎప్పుడు వచ్చారు?
మేము నిన్న మార్నింగ్ వచ్చాం సార్.
మార్నింగ్ వచ్చారు. ఓకే, వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ రాయల్ dairyfarm లో ఫెసిలిటీస్ బాగున్నాయా చూసుకున్నారా?
మార్నింగ్ వచ్చి అన్నీ బాగున్నాయి సార్, బాగున్నాయి.
ఓకే, ఉండడానికి రూమ్స్ అయితేంది, ఫుడ్ అయితేంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారు.
ఉండడానికి రూమ్స్ అవును సార్, చూసుకున్నాం సార్.
ఓకే, మొత్తం అయితే ఏడు బఫెలోస్ కొనుగోలు చేశారా?
ఏడు బొప్పలు సార్.
అంటే ఏ బ్రీడ్కి సంబంధించింది కొనుగోలు చేశారు?
ఈ murra జాతి మూడు తీసుకున్నాం సార్.
మూడు మూడు అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కొనుగోలు చేశారు. మిగతాయి నాలుగు బన్నీ గేదెలు తీసుకున్నారు.
బన్నీ నాలుగు తీసుకున్నాం.
ఇది ఎంత ఎంత పడింది మీకు? ఎంత పడింది రేటు?
మాకు వన్ థర్టీ ఫైవ్ నుంచి వన్ ఫార్టీ మధ్యలో పడ్డది సార్.
ఓకే, వాళ్ళు చెప్పడం ఎంత చెప్పారు?
వాళ్ళు వన్ ఫిఫ్టీ మంచి అవైలబుల్ రేటే చెప్పాను, దానికేం లేదు.
ఓకే, ఇప్పుడైతే వన్ థర్టీ ఎంత పడింది? One thirty one one thirty seven.
one thirty seven అట్లా
Okay, పాల కెపాసిటీ ఎంత అని చెప్పారు?
సెవెన్ ఉందండి.
సెవెన్. చూసుకున్నారా మీరు? నిన్న వచ్చారు కదా, చూసుకున్నారా?
చూసుకున్నాం, త్రీ టైమ్స్ చూసుకున్నాం సార్.
ఓకే, నిన్న పాలు అయితే ఇక్కడ రైతు చూసుకొని కొనుగోలు చేశాడని చెప్పారు. దూడ ఉందా దీని కింద?
ఉంది సార్.
దూడ ఉంది. ఇదేనా? ఆడదూడ ఉందా మగ దూడ?
దీనికి ఆడదూడ
దీనికి ఆడదూడ ఉందా? ఓకే, చూసుకోవచ్చు. ఇదైతే ఎన్ని ఏడేడు లీటర్ పాలు చూశారు, పాలు చూశారు, త్రీ టైమ్స్ కూడా చూశారు.
చూసాం సార్, త్రీ టైమ్స్ చూసాం.
ఎన్నో అయితే ఉంటుంది అందాదా? మీకు అవగాహన ఉందా ఆల్రెడీ? మీకు ఇదివరకు dairyfarm ఉందా?
లేదు సార్, మేము first time start చేస్తాం.
first time start చేస్తున్నారు ఇప్పుడే. మీ ఊర్లో ఆల్రెడీ చూసారా మీరు? రెండు మూడు dairyfarm తిరిగారా?
తిరిగాం సార్, చూసాం.
తిరిగారు. ఓకే, ఇది ఇది ఎంత పడింది? దీని పాల కెపాసిటీ ఎంత చూసారు? రేట్ ఎంత పడింది?
ఇది సెవెన్ సెవెన్ అబోవ్ ఇచ్చింది సార్, సెవెన్ అబోవ్ ఇచ్చింది.
ఇది కూడా సెవెన్ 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 అబోవ్ ఇచ్చింది కాబట్టి మనం సెవెన్ పెట్టుకోవాలి.
వన్ ఫార్టీకి తీసుకున్నాం.
వన్ ఫార్టీకి తీసుకున్నారు. ఓకే, లక్ష నలభై అయితే పడిందండి దీని రేట్ వచ్చేసి. రైతు చూసుకోవచ్చు. రైతు అయితే ఇక్కడ నేరుగా వచ్చి కొనుగోలు చేశారు. మీ మీరు ఎవరన్నా తీసుకొచ్చారా? అవగాహన ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చారా?
ఎవరు లేరు, మేమే చూసి చాలా చూసాం.
మీరే
ఇప్పటికీ cb news చూసినాం, ఎవరైనా ఓకే అన్నారు, బాగున్నాయని చెప్పేసి మేము కూడా వచ్చి చూసినాం.
చూసారు. ఓకే ఓకే, ఫార్మ్స్ కూడా సరౌండింగ్ ఫార్మ్స్ కూడా తిరిగారు మెదక్లా.
తిరిగాం,
ఓకే, చూసుకొని రైతే వచ్చి అయితే నేరుగా కొనుగోలు చేశాడు. ఇదైతే ఏడు లీటర్ పాలు అయితే చూసుకున్నాడు. ఇది క్వాలిటీ బాగుందండి, హెవీ సైజ్ ఉంది. అన్ని నాలుగు రూములు మీరు పాలు పాలు పిండడం వచ్చాండి మీకు?
వచ్చి చూసినాం.
మొత్తం చూసేసి. ఓకే, ఇది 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 same seven.
ఇది కూడా సేమ్ అంతే, one Forty seven.
Okay, ఇది కూడా సైజ్ అయితే బాగుందండి. ఎంత పడింది ఈ గేదె? ఎంత పడింది?
ఇది కూడా వన్ ఫార్టీ అండి.
వన్ ఫార్టీ పడింది. ఓకే, లక్ష నలభై అయితే పడింది ఈ గేదె. క్వాలిటీ మాత్రం సైజ్ అయితే చాలా బాగుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. బాగున్నాయండి అన్ని గేదెలు కూడా. ఇప్పుడు మూడు గేదెల సెలెక్షన్ కూడా బాగుంది. కొత్తగా స్టార్ట్ చేస్తున్నాడు కానీ రైతు సెలెక్షన్స్ అయితే మంచిగా ఉన్నాయి. యానిమల్ సెలెక్షన్ అయితే బాగుందండి. ఇప్పుడు దీనికి దూడలు ఉన్నాయి రెండింటికి?
మూడుకి దూడ ఉంది.
ఓకే, ఈ మూడింటికైతే దూడలు ఉన్నాయి,
ఒక మగదూడ, రెండు ఆడదూడ.
రెండు ఆడదూడలు. ఓకే, ఒక మగ దూడ, రెండు అయితే ఆడదూడలు ఉన్నాయని చెప్పారు. ఈ మూడు కూడా మంచి సైజు ఉన్నాయి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. వాళ్ళు చెప్పడం అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి, వేరే మాట్లాడిరుగా.
మాట్లాడుకోవచ్చు.
ఓకే, మీరు ఇప్పుడు అంటే మీరు ఇదివరకు ఏం చేసేవారు? మీరు ఈ రంగంలోకి ఎందుకు రావాలనిపించింది?
ఇంతకుముందు మేము మా ఫార్మ్ ఆల్రెడీ పొలాలు చేసేవాడిని. చాలా ఏంటంటే మా దగ్గర డైరీ ఫార్మ్స్ లేవు అని చెప్పేసి ఆడ ఈడ cb news లో దాంట్లో దీంట్లో చూస్తే నాకు మంచిగా అనిపించింది. నేను ఇంతకుముందు చాలా డైరీలు తిరిగినా నాకు ఏడ నచ్చలేవు.
ఓకే, మంచిగా అనిపించింది.
ఇక్కడికి వస్తే మంచిగా అనిపించింది. అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. అన్న వాళ్ళు కూడా మంచి ఏదంటే అది దేనికైనా ఆన్సర్ ఇస్తారు.
ఓకే ఓకే, hyderabad లో ఇంకా మిగతా ఫార్మ్స్ కూడా తిరిగారు మీరు, ఎట్లా అనిపించింది అక్కడ?
తిరిగాను, నాకు నచ్చలేదు అక్కడ.
ఎట్లా అక్కడికి ఇక్కడికి ఎట్లా అనిపించింది నీకు?
అక్కడికి ఇక్కడ రేట్ కూడా అవైలబుల్ ఉంది. ఆడ ఏంటంటే మొత్తము ఇట్లా రేట్లు ఎక్కువ చెప్పి మొత్తము అట్లా ఇట్లా చేసుడు ఉంది.
ఎక్కువ చెప్పు.
కానీ ఏడైతే అన్న వాళ్ళు ఏదున్నా ఏ ఎనీ టైం మీకు అవైలబుల్ ఉంటాం. మేము ఆల్రెడీ మొన్న వచ్చే రోజు నుంచి కూడా కాల్ చేసినా కానీ ఏడికి ఈ టైంకి రండి, ఇది రండి అని ప్రతి ఒక్కటి అవైలబుల్ మంచిగా చెప్పారు.
ఓకే, మరి మీరు వచ్చే దగ్గర నుంచి కూడా కమ్యూనికేషన్ మంచిగానే చేసి ఇక్కడికైతే వచ్చినాక కూడా ఇక్కడ రెండు మూడు పూటలు అయితే ఉన్నారు.
మంచిగా చేసి మూడు పూటలు ఇంకొక వన్ అవర్లో బండి ట్రాన్స్పోర్టేషన్ అన్న వాళ్ళే మాట్లాడిచ్చారు, మాకేం తెలియదు.
ఎప్పుడు తీసుకెళ్తారు ఈ లోడ్? ఇప్పుడు వన్ అవర్లో మాట్లాడుకున్నారా? ట్రాన్స్పోర్టేషన్ పెద్ద వెహికల్లో ఒకేసారి సెవెన్. ఓకే, ట్రాన్స్పోర్టేషన్ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా రాయల్ డైరీ ఫామ్లో అవైలబుల్ ఉంటాయండి, మీరు మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఏడు బఫెలోస్ ఒకటే లారీలో వెళ్ళిపోతాయి?
ఒకటే లారీ.
ఒకటే లారీ. ఓకే,
మాకు ఫీడ్ కూడా తెలియకపోతున్నాయి. అన్న వాళ్ళు బయటకు వెళ్ళి మాట్లాడిచ్చేసి అది కూడా వేయించేస్తారు బండి.
మాట్లాడచ్చు. ఓకే, దానా దానా ఎన్ని ఎన్ని సంచులు వేసుకుంటున్నారు దానా?
దాని ఒక పదిహేను సంచులు
పదిహేను సంచులు. ఓకే, ఇప్పుడు దానా ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఇదంతా చెప్పారా?
మొత్తం అన్న సార్ మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్పి అన్న వాళ్ళు ఈ టైంకి ఏది ఉన్నా మీకు ఏమైనా చిన్న డిఫరెన్స్ ఉన్నా మాకు కాల్ చేయండి, మేము చెప్తామని చెప్పాం.
చెప్
చెప్తాం.
ఇంకో నాలుగు ఉన్నాయి కదా బన్నీ, అవి చూపిస్తారా?
బండి అక్కడికి వెళ్ళి
ఓకే, చూసుకోవచ్చు సాయి, ఇక్కడ మనకి బన్నీ బ్రీడ్ నాలుగు కొనుగోలు చేశారు.
నాలుగు ఉన్నాయి.
ఓకే, ఇవేనా నాలుగు?
ఇదొకటి అదొకటి అదొకటి.
ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు రైతు అయితే మూడైతే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, నాలుగైతే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కొనుగోలు చేశారు. ఇవైతే నిన్ననే వచ్చిందండి లోడు. ఇందులో నాలుగైతే రైతు అయితే కొనుగోలు చేశాడు. ఫస్ట్ టైం అయితే స్టార్ట్ చేశాడు. సాయి గారు, మీరు ఇప్పుడు షెడ్ అంతా కన్స్ట్రక్షన్ చేసుకున్నారా? షెడ్ ఓకే, షెడ్ ఎలా చేసుకున్నారు?
అయిపోయింది సార్.
అంటే ఎన్ని గేదెల కెపాసిటీ గల షెడ్ చేసుకున్నారు? ఎంత పడింది వాటికి?
ఒక ఇరవై గేదెలకు చేసుకున్నాం సార్. కాకపోతే ఏంటంటే మేము చాలా హెవీగా చేసినాం.
ఇరవై గేదెలకు సరిపడా షెడ్ వేసుకున్నారు, హెవీగా వేసారు. ఓకే
ఒక సెవెన్ ల్యాక్స్ పెట్టి వేసేసి ల్యాండ్ లీజుకి తీసుకు మా ఫ్రెండ్ వాళ్ళది
ఓకే, ల్యాండ్కి లీజుకి తీసుకుని షెడ్ వేసుకురా?
షెడ్ వేసుకున్నాం సార్.
ఓకే, ల్యాండ్ లీజ్ అంటే ఎన్ని ఎకరాలు తీసుకురు?
ఒక టూ ఏకర్స్ తీసుకున్నాం.
టూ ఏకర్స్ తీసుకున్నారు. ఓకే, టూ ఏకర్స్ ల్యాండ్లో మరి గ్రాస్ పెట్టుకున్నారా?
పెట్టుకున్నాం.
ఏ గ్రాస్ పెట్టుకున్నారు?
సూపర్ నేపియర్ పెట్టాము.
సూపర్ నేపియర్ పెట్టారా? ఓకే, ఇదైతే మనకి ఎన్ని అంటే ఎంత ప్లేస్లలో షెడ్ వేసారు? ఎంత ప్లేస్లో?
ఒక పది గుంటలలో షెడ్ వేసినాం, మిగతా మొత్తం గ్రాస్ వేసినాం.
పది గుంటలలో షెడ్ గ్రాస్ వేసారు. ఓకే, పది గుంటలలో ఇరవై గేదెలకు సరిపడా షెడ్ అయితే నిర్మించుకున్నారు వీళ్ళు. ఏడు లక్షలు అయితే ఖర్చు అయిందని చెప్తున్నారు మనకి. ఓకే, ఒక్కసారి మీరు తీసుకున్న గేదెల డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది ఇది బన్నీ బూరియా?
బన్నీ సార్.
బన్నీ బూరి జాతికి సంబంధించిన గేదె ఇది కొనుగోలు చేశారు రైతు. ఎన్ని పాలు చూసారు దీని దగ్గర మీరు?
Seven seven and half వచ్చింది,
Seven seven and okay seven అయితే పెట్టుకోవచ్చు. మనకి పూటకు వచ్చేసి ఏడు లీటర్ల పాలు చూశారు.
ఏడు లీటర్లు.
ఓకే, చూసుకోవచ్చు. దీని కింద దూడ ఉందా? అన్నిటికీ దూడలు ఉన్నాయా?
దూడలు అన్నిటికీ ఏడింటికి దూడలు ఉన్నాయి.
ఇప్పుడు ఏడు తీసుకుంటే ఏడింటికి కూడా దూడలు ఉన్నాయి. ఇదైతే ఏడు లీటర్ల పాలు చూసారంటే ఎంత పడింది రేట్ ఇది Sai?
One forty.
One forty. Okay, లక్ష నలభై అయితే రేటు పడింది. చూసుకోవచ్చు. రైతు అయితే డైరెక్ట్ ఇక్కడ నేరుగా వచ్చి కొనుగోలు చేశారు. ఇది కూడా ఇది కూడా ఇది ఇది ఎన్ని పాలు చూసారు మీకు?
ఇది కూడా తీసుకో. ఇది సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది.
సెవెన్ అండ్ హాఫ్ చూసారు దీని కింద. ఓకే, దీని కింద ఆడదూడ ఉందా మగ దూడ ఉందా?
ఆడ దూడ.
ఆడదూడ ఉంది. ఓకే, చూసుకో. ఇది ఎంత పడింది కాస్ట్?
ఇది కూడా వన్ ఫార్టీ. ఈ Bunny మొత్తం one forty.
One forty. One forty. Okay, అంది ఈ బండి మొత్తం కూడా ఈ నాలుగు కూడా లక్ష నలభై పడింది అంటే ఒక్కొక్కటి కూడా. ఓవరాల్గా అయితే murra అయితే మనకి one lakh thirty five thirty five thirty seven ఆ రేంజ్లో పడింది.
Thirty five
ఇవైతే మనకి బన్నీ బ్రీడ్కి క్వాలిటీని బట్టి రేట్ ఉన్నది.
అంటే క్వాలిటీని బట్టి రేట్ ఉంది.
చూసుకోవచ్చు. ఇది ఇంకోటి. ఇది దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఎన్ని పాలు చూసారు, ఎంత రేటు పడ్డది?
ఇది సెవెన్ ఇచ్చింది.
సెవెన్ ఇచ్చిందా? ఓకే, ఇదైతే ఏడు లీటర్ల పాలు చూసాడు రైతు అయితే ఇక్కడ మెదక్ జిల్లా నుంచి అయితే వచ్చాడు, తెలంగాణ. ఏడు లీటర్ పాలు ఇచ్చారు. ఇది కూడా వన్ లక్ష నలభై.
లక్ష నలభై.
ఓకే, అన్ని కూడా మనకి యావరేజ్గా నాలుగు కూడా లక్ష నలభై పడింది.
లక్ష నలభై
పద్నాలుగు లీటర్లు అయితే పాలు చూపించారు. ఓకే, ఇప్పుడైతే లోడ్ అయితే రెడీ రెడీగా ఉన్నది. లోడ్ ఎక్కించేది కూడా నేను చూపిస్తానండి, చూసుకోవచ్చు మీరు కూడా. ఇక్కడైతే నేరుగా వచ్చి అయితే రైతు కొనుగోలు చేశాడు. ఎలాంటి ఎలాంటి మధ్యలో ఎవరిని లేకుండా డైరెక్ట్ నేరుగా వచ్చాడు. వీడియోస్ చూసి వచ్చి ఇక్కడైతే రెండు రోజులు, ఒక రోజు ఉన్నారా మీరు? రెండు రోజులు, టూ డేస్ ఉన్నారు.
టూ డేస్ ఉంది.
టూ డేస్ ఉండి మూడు పూటలు కూడా ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేశాడు ఇక్కడ సాయి. మన దగ్గర మన ఊర్లో పాల రేట్ ఎంత ఉంది?
మా ఊర్లో సెవెంటీ ఎయిటీ నడుస్తుంది.
సెవెంటీ ఎయిటీ నడుస్తుంది. ఓకే, ఇంట్లో ఇంట్లోకి పోస్తారా లేకపోతే ఇళ్ళకి పోస్తారా లేకపోతే ఎట్లా?
ఇప్పుడు మేమైతే ఇళ్ళకే పోద్దామని చెప్పేసి
ఇళ్ళకి పోద్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. ఓకే, అంతా రెడీ చేసుకున్నారు మీరైతే.
అంతా రెడీ అయ్యి.
ఓకే, మీరు ఇదివరకు జాబ్ చేసే వాళ్ళ ఎట్లా?
అగ్రికల్చర్ పొలాలు
అగ్రికల్చర్. ఓకే, వీటి మీద కొంచెం అవగాహన ఉంది ఆల్రెడీ మీకు.
ఉంది.
ఓకే, వ్యవసాయం చేసేవాళ్ళు ఇదివరకు, కాకపోతే ఈ డైరీ మరి ఎందుకు అనిపించింది మీకు ఈ రంగంలోకి రావాలని?
వ్యవసాయం.
ఎందుకని?
మా ఇప్పుడు ఏంది పాడి పశువు తక్కువ అయిపోతున్నాయి, మొత్తం పాలు మొత్తం కల్తీ పాలు అవుతున్నాయి.
ఓకే
దానివల్ల మేము ఎంచుకుంది ఏంటంటే మంచిగా అందరికీ స్వేచ్ఛమైన పాలన ఇచ్చి మంచిగా చేద్దాం అని చెప్పేసి
ఓకే, స్వచ్ఛమైన పాలని అందరికి కూడా సప్లై చేద్దామని చెప్పేసి మీరు ఈ రంగంలోకి వచ్చారు. ఓకే, అంటే మన మొత్తం ఏడు గేదెలు తీసుకున్నారు కదా, మొత్తం ఎంత ఎంత ఎన్ని ఎన్ని లీటర్ల పాలు మీరు టార్గెట్ పెట్టుకున్నారు ఫ్యూచర్లో అయితే ఏంది లేకపోతే ఇప్పుడు అయితే ఏంది
ఫ్యూచర్లో ఒక రెండు వందల లీటర్లు అమ్మాలని టార్గెట్ నాది.
అమ్మాలని?
ఇప్పుడైతే మ్యాక్సిమం దీన్ని చూసి మనకు కొంచెం అవగాహన వస్తుంది కదా, ఇంకా దాన్ని బట్టి పెంచుదాం అన్న వాళ్ళ సపోర్ట్ తీసుకోనని ఆలోచనతో ఉన్నాం.
ఓకే ఓకే, మీరే చేసుకుంటారా వర్కర్స్ని ఏమైనా పెట్టుకుందాం అనుకుంటారా?
వర్కర్స్ ఫస్ట్ మనకు తెలియదు కదా కొంచెం, అన్న వాళ్ళు వర్కర్స్ని పంపిస్తా అన్నారు.
పంపిస్తాను. ఓకే
పంపిస్తా కొన్ని రోజులు సెట్ చేసుకొని నీకు వచ్చే వరకు అని చెప్పి చెప్పారు.
ఓకే ఓకే, లోడింగ్ వీడియో కూడా నేను తీస్తాను. మరి ఇప్పుడైతే లోడ్ అవుతుంది కదా, హాఫ్ an అవర్లో అయిపోతుంది.
ఇంకొక హాఫ్ అన్ అవర్.
ఓకే, ఈ రాయల్ dairyfarm గురించి చెప్పాలంటే మీరు ఏం ఏం చెప్తారు ఇప్పుడు ఒక మాటలో చెప్పాలంటే? అంటే వచ్చిన దగ్గర
ఇలాంటి రాయల్ dairyfarm ఉంటే చాలా తెలియని వాళ్ళు కూడా మంచి అన్న వాళ్ళు మంచి సపోర్ట్ చేసి మంచి పెట్టుకొని మంచిగా ఉండాలి. ఇలాంటి dairyfarm ఉండాలి కంపల్సరీ. ఇలాంటి వాళ్ళు ఉంటే మాలాంటి కొత్తగా పెట్టుకున్న వాళ్ళకి చాలా సులభంగా ఉంటుంది.
ఓకే, అంటే రేటు విషయం తెలియకపోయినా కూడా ఇక్కడ అయితే వాళ్ళు చెప్పడం
అట్లా అన్న వాళ్ళు మంచిగా అట్లా కాదు ఇట్లా ఈ రేటు ఈ రేటు అని చెప్పేసి అవైలబుల్ రేట్లో ఇచ్చారు.
ఇచ్చారు. ఓకే, మంచి సెలె గేదెలు కూడా మంచి సెలెక్షన్ మంచిగా ఉన్నాయి గేదెలు కూడా చూసుకోవచ్చు రైతులు. మీకు ఇది వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరే కాల్ చేయండి. అట్లాగే లోడింగ్ వీడియో కూడా మీరు వీడియోలో చూ చూసుకోవచ్చు మీరు. Thank you Sai.
झाड़ के झूल तो राखी ले कुर्सी झारखंडिया एने ओने करबे त पेल देम।
ఇక్కడ లోడ్ అయితే ఎక్కిస్తున్నారండి. ఇందాక మనం మనం చూసాం కదా, ఇక్కడ మెదక్ జిల్లాకైతే లోడ్ అవుతున్నాయి. మొత్తం ఏడు గేదెలు, మూడు అయితే murra, నాలుగైతే బన్నీ గేదెలు అయితే లోడ్ ఎక్కుతున్నాయి. చూసుకోవచ్చు మీరు. ఇవే ట్యాగ్స్ నెంబర్స్ అన్ని చూసుకున్నారా సాయి?
చూసుకున్నాం.
చూసుకున్నారా? ఓకే. ఎక్కించేటప్పుడు కూడా ట్యాగ్ నెంబర్స్ చూసుకోవాలి. అక్కడ ఎల్లో కలర్లో ఉంది కదా, వాటి చెవులకి వేసే ట్యాగ్స్ నెంబర్స్ కూడా మనం చూసుకోవాలి. వీళ్ళైతే బీహార్ వర్కర్స్లో ఎక్కిస్తుంటారు. లోడ్ అయితే ఎక్కుతున్నది. దానా సంచులు కూడా కొన్ని కావాలంటే పోగానే లేకుంటే వీళ్ళైతే ఇక్కడనే తీసుకున్నారు. దానా సంచులు కూడా చూసుకోవచ్చు. మనకి ఇక్కడ దానా కూడా పోగానే వేయడానికి అయితే తీసుకున్నారు వాళ్ళు. మనకి ఎంతసేపు పడుతుంది? మనకి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ నుంచి?
Three hours పడుతుంది.
Three hours. Okay, three hours reach అయిపోతాయి వాళ్ళ ఫామ్కి. వాళ్ళ షెడ్ కూడా వేసుకున్నారు కొత్తగా, చూసుకోవచ్చు మీరు. మొత్తం అయితే ఏడు గేదెలు లోడ్ అవుతుంది. ఇక్కడ మనం ప్రజెంట్ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. క్వాలిటీ చూసుకోండి గేదెలు అయ్యి లక్ష ముప్పై నుంచి లక్ష నలభై లోపు పడ్డాయి murra. బన్నీ అయితే లక్ష నలభై అయితే పడ్డాయి.
अपन बच्चा के तो सुख से संभाल होते है मर्द, ई तो घिचेला बच्चा के
ఇక్కడ లోడ్ అయితే ఎక్కుతున్నాయి. మెదక్ జిల్లాకైతే వెళ్తున్నాయండి.
अरे मर्द चुपचाप जाके बांधना बच्चा गाने में डंडा कर देबो जाते। जुगल से खाओ करबो गान में।
చూసుకోవచ్చు, ఇది మూడో గేదె ఎక్కిస్తున్నారు. మెదక్ జిల్లాకైతే లోడ్ అవుతుంది. ఏడు గేదెలు కూడా తీసుకున్నారు రైతు. రైతు కూడా ఇక్కడే ఉన్నాడు. వీటికి కూడా దూడలు ఉన్నాయి. దూడలు కూడా చాలా సేఫ్గా తీసుకొస్తున్నారు.
चढ़ा।
रुक जाइए, रुक जाइए,
गुरु भा रहल है एगो बात हो कि नहीं?
ఇవైతే బన్నీ అండి. బన్నీ గేదెలు నాలుగు తీసుకున్నారు. murra గేదెలు అయితే మూడు తీసుకున్నాడు. బన్నీ గేదెలు తీసుకొస్తున్నాడు, చూద్దాం. దూడలు అయితే ఏడింటికి కూడా ఉన్నాయని చెప్పారు మనకి. చూసుకోవచ్చు, దూడలు తీసుకెళ్తున్నారు. ఫస్ట్ అయితే దూడలు కట్టేస్తారు కాబట్టి.
కొబ్బరి
కంటే ఎక్కువ రూపాయి కూడా ఎక్కువ.
సరే, ట్రాన్స్పోర్ట్ ఎంత అయింది మాట్లాడిరా?
పదిహేను వేలు పదిహేను వేలు తీసుకు
ఎంత? పదిహేను వేలు తీసుకుంటారు. ఓకే, చెప్పడం అంతే చెప్పారా? మనకి ఏమైనా తగ్గించారా?
మనకేమైనా తగ్గించారు.
తగ్గించారు.
మనకు ఎయిటీన్ చెప్పిండు అన్న వాళ్ళు మాట్లాడితే త్రీ థౌసండ్ తక్కువ తీసుకు.
ఎయిటీన్ చెప్పారు, తక్కువ చేశారు. పదిహేను వేలు అయితే పోతున్నాయి ఇప్పుడు. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు. మొత్తం ఏడు గేదెలు అండి. ఇంకొకటి తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు.
अरे यार तेरी।
रोके बुढ़िया है, मैं गुस्सा वाला है।
आप बना लिया जगह।
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.